అసలు భార్య రోజు బైబిల్ చదవమంటే చదవకుండా, నీలాగా నేను దేవుడిని ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, దేవుడు ఎప్పుడు నాతోనే ఉంటాడని చిటికేశాడట. వాళ్ళ ఆవిడకి డౌట్ వచ్చింది, నువ్వు మందు తాగుతావు, నువ్వు లోకంలో తిరుగుతుంటావు, మారు మనసు లేదు నీకు, నీతో దేవుడు ఎలా ఉంటాడు అంటే, అవును కావాలంటే చూడు, నువ్వు పది అధ్యాయాలు చదువుతావు రోజుకి, నేను ఎప్పుడు చదవను, ఒక్కసారి ఇలా తీశానంటే నాతో మాట్లాడతాడు దేవుడు. అంత అంత గొప్ప అంటే దేవుడు మీతో అంత దగ్గరగా ఉన్నాడా? మీరు లోకంలో పాపంలో తిరుగుతున్నా, మారు మనసు లేకపోయినా, తిరిగి జన్మించిన అనుభవం లేకపోయినా మీతో ఉంటున్నాడంటే, అవును నువ్వు బైబిల్ తీ, నేను తీస్తాను చూడు అని ఇలా తీశాడు. తీస్తే నిన్ను విడువను ఎడబాయినను ఉందట. చూసావా, నేను ఎన్ని పాపాలు చేస్తున్నా దేవుడు నన్ను విడువను ఎడబాయిని అంటున్నాడు అన్నాడట. అప్పుడు వాళ్ళ భార్య, ప్రభా నా భర్తకు బుద్ధి చెప్పు నాయన, అక్కడ వాగ్దానం ఏమో భక్తునికి ఇచ్చిన వాగ్దానం, ఈయన భక్తిహీనుడిగా తిరుగుతున్నాడు, ఇతనేమో ఆ వాగ్దానం నాదని క్లెయిమ్ చేస్తున్నాడు. భక్తిహీనంగా ఉంటూ దేవుని వాక్యాన్ని మనం తీసుకోవడం లేదు, దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ వాగ్దానం తీసుకుంటే దేవుడు కార్యం చేస్తాడు అని ఆమె ప్రార్థించింది బుద్ధి చెప్పమని. కొన్నాళ్ళకు ఆమె ప్రార్థన దేవుడు విన్నట్టున్నాడు. ఒక రోజున మళ్ళా భార్య ముందున్నట్టు, నువ్వు ఇంకా పది అధ్యాయాలు ఇరవై అధ్యాయాలు చదువుతున్నావా, చూడు నాలాగా నేను ఓపెన్ చేస్తాను బైబిల్ అని చెప్పి ఇలా ఓపెన్ చేశాడు. ఆయన ఓపెన్ చేసిన వెంటనే ఈమె ప్రార్థన చేసింది పది రోజులు, ప్రభా నా భర్తతో మాట్లాడు. ఆయన చిటుక్కున బైబిల్ ఓపెన్ చేసి ఒక్క వచనం చదివి వెళ్ళిపోవడం కాదు, కానీ కూర్చొని ఖచ్చితంగా ఎలా అయితే భోంచేస్తాడో అలా బైబిల్ చదవడానికి నేర్పండి, ఆయనకు బుద్ధి చెప్పున ఆయన అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చదువుతాడు కానీ పూర్తిగా చదవట్లేదని ప్రార్థన చేసింది. ఈ ప్రార్థనకు జవాబుగా దేవుడు ఆయనకు బుద్ధి చెప్పినట్టున్నాడు. ఇతను ఓపెన్ చేయగానే ఆ రోజు మాత్రం ఒక వాక్యం అతని హృదయాన్ని తగిలింది. షాక్ అయిపోయాడు. ఆ వాక్యం ఏంటంటే, అతడు పోయి ఉరి వేసుకొనెను అనుంది. అమ్మో ప్రభా, ఏంటి ఇలాంటి వాక్యం ఇచ్చావు, అతడు పోయి ఉరి వేసుకొనెనా, ఇట్లాంటి వాక్యం నాకు రాకూడదు ప్రభా అని బైబిల్ వెంటనే మూసేసి, ప్రభా ఇప్పుడైనా నా భార్య ముందు నేను ఫూల్ అయిపోకుండా నేను జ్ఞానిగా ఉండడానికి నాకు దయచేసి మంచి వాక్యం ప్రభా అని ఓపెన్ చేస్తే, నీవును పోయి అలాగే చెయ్యము అనుంది. ఓ my God, ఏంటిది, ముచ్చటగా మూడోసారి చేస్తున్నాను ప్రభా, దయచేసి నాకు మూడోసారి ఖచ్చితంగా మంచిగా రావాలి ప్రభా అంటే ఓపెన్ చేశాడు. చెప్పిన పని ఆలస్యం చేయకుండా చేయమని వచ్చిందట. ఇప్పుడు లబోదిబోమని ఏడ్చాడు. అప్పుడు ఆయన భార్య అన్నది, దేవుడు మంచిగా బుద్ధి చెప్పాడు మీకు, మీరు మారు మనసు పొందకుండా లోకంలో తిరుగుతూ బైబిల్ తీసి ఏదో ఒక వాగ్దానం తీసుకుని అది నాదే అంటారేంటి? ముందు దేవునికి ఇష్టంగా మారండి, దేవుని మార్గంలోకి రండి, మారు మనసు పొందండి. ఆ తర్వాత మీరు దేవుడిని అడిగితే దేవుడు మీతో మాట్లాడతాడు, నడిపిస్తాడు. ఆ తర్వాత నేను ఒక మాట చెప్తున్నాను, మీ జీవితాల్లో కూడా అక్కడక్కడ బైబిల్ తీసి చదవడం తప్పేం కాదు, చదవచ్చు. కానీ శ్రద్ధగా బైబిల్ చదవడం కూడా మన జీవితాల్లో ఉండాలి. గాడ్ బ్లెస్ you నాన్న. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. వాక్యం పట్ల మీకు ఆసక్తి ఉంది, తప్పక మీరు చదువుతారు, మీరు దీవించబడతారు, ఆత్మదేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు.